Hello friends, welcome to my channel. RSS chief Mohan Bhagwat పదవీ విరమణపై గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలపై యూటర్న్ తీసుకున్నారు. ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ, తాను కానీ మరెవరైనా కానీ 75 ఏళ్ల వయసులో పదవీ విరమణ చేయాలని తాను ఎప్పుడూ చెప్పలేదని వ్యాఖ్యానించారు. నాయకుల పదవీ విరమణపై భగవత్ చేసిన వ్యాఖ్యలు ప్రధాని మోడీని ఉద్దేశించినాయని అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఆ ఊహాగానాలకు ఇవాళ ఆయన తెరదించారు. ఈ సెప్టెంబర్తో మోహన్ భగవత్కు మోడీకి ఇద్దరికి 75 ఏళ్ళు నిండుతాయి. సో బీజేపీ నిబంధనల ప్రకారం 75 ఏళ్ళు నిండిన వాళ్లకు వాళ్ళు రెస్ట్ తీసుకొని తదుపరి కొత్త వాళ్లకు అవకాశాలు ఇవ్వనే ఒక నిబంధన అయితే ఉంది. దాన్ని మోడీ పాటిస్తారా లేదా అని చర్చ జరుగుతున్న క్రమంలోనే మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా అటు బీజేపీలోనూ చర్చనీయాంశంగా మారినాయి. అయితే తాజాగా ఆయన దాన్ని నేను అట్లా అనలే లేదు అనడంతో ఆ వ్యాఖ్యలను ఆయన ఉపసంహరించుకున్నట్టే భావించాలి. అలాగే జీవితంలో ఎప్పుడైనా పదవీ విరమణ చేయడానికి సిద్ధంగా ఉన్నానని, సంఘ్ కోరుకున్నంతకాలం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని మోహన్ భగవత్ అన్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. 75 ఏళ్ల పదవీ విరమణ అంశం మీద ఆయన నాగపూర్లో చేసిన వ్యాఖ్యల గురించి కూడా మాట్లాడుతూ, దివంగత ఆర్ఎస్ఎస్ నాయకుడు మోరోపంత్ పింగళే మాటలను అప్పుడు ఆయన హాస్యంగా ఉదహరించానని చెప్పారు. అంటే మొత్తంగా ఏంటంటే 75 ఏళ్ల వయసులో పదవీ విరమణ తీసుకొని సీనియర్లు తీసుకొని కొత్త వాళ్ళకు జూనియర్లకు అవకాశం కల్పించాలని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తాజాగా తాను అనలేదని స్పష్టం చేయడంతో ఈ సెప్టెంబర్ 17 తర్వాత మోడీకి 75 ఏళ్ళు నిండుతాయి. ఆయన పదవీ విరమణ చేసి ఇంకెవరికైనా ఆ బాధ్యతలు అప్పగిస్తారని అనుకుంటున్న సమయంలోనే అవన్నీ ఊహాగానాలని ఆయన కొట్టిపారేశారు. So thank you, thanks for watching this video.